తులా రాశి. మీ కార్యాలయమునందు స్త్రీ మూలకముగా మీరు విశేషమైనటువంటి విజయాన్ని పొందుతారు. చాలా కాలం నుంచి ఒక ప్రయత్నము మీరు చేస్తున్నది ఎన్నో ఒడిదుడుకు లోనై ముందుకు వెళ్లకుండా వెనక ముందు అవుతున్నటువంటి ఒక సత్కార్యము స్నేహితుల అండదండలతోటి మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగములో గుర్తింపు లభిస్తుంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ మీకు అనుకూలంగా పడేందుకు అవకాశం ఏర్పడుతున్నది. పిల్లలు చాలా వృద్ధి పథంలోకి వస్తారు. అనుకున్నటువంటి ఉత్తీర్ణతతోటి సంతోషంగా ఉంటారు. రాష్ట్రానికి సలహాదారులుగా ఉండేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి సలహాలు ఇవ్వవలసినటువంటి సమయం. ఏది పడితే అది, ఎప్పుడు పడితే అది మాట్లాడకుండా కాస్త అదుపులో ఉండాల్సినటువంటి సమయం. సలహాలు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇవ్వండి. సహాయం చేసేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి. అపాత్రదానం కాకుండా చూసుకోండి. అధిక ధన వ్యయాన్ని, అనవసరమైనటువంటి దుబారా ఖర్చుల్ని తగ్గించుకోండి. మీ గుర్తింపు సమాజములో, కార్యాలయంలో విశేషంగా పెరుగుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి సమయం ఇది. కళాకారులకి కొంత మందకొడిగా ఉన్నప్పటికీ ఏ విధమైనటువంటి లోటు లేకుండా మటుకు మాసం గడిచిపోతుంది. ఉద్యోగార్థులకి, సంతానార్థులకి చాలా అనుకూలమైనటువంటి సమయము. వివాహం కావలసినటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయడము కానీ, జంట నాగుల పడకకి మూడు ఈ మాసంలో వచ్చేటువంటి నాలుగు మంగళవారములు ఆవు పాలతో అభిషేకం చేసి స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు నియమంగా చేసుకుంటే పరిస్థితి మెరుగయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలు సూచితమవుతున్నాయి. క్షేత్ర దర్శనాలు సూచితమవుతున్నాయి. ప్రయాణాలలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి విశేషమైనటువంటి అఘోర పాశుపత హవనము ఒకసారి మీ ఇంట్లో చేయించుకోవడం కానీ, ఎక్కడైనా జరుగుతుంటే అందులో భాగస్వామ్యం తీసుకోవడం కానీ తప్పనిసరిగా చేయాల్సినటువంటి పరిస్థితి. అంతేకాక దుర్గాదేవి ఆలయములో నియమంగా ప్రతిరోజు పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం వలన చాలా అద్భుతమైనటువంటి శత్రువులపై విజయాన్ని మీరు సాధించగలుగుతారు.
అధికారుల అండదండలను మీరు సంపాదించుకోగలుగుతారు. మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయంలో, ఒకవేళ దుర్గాదేవి ఆలయము లేకపోతే మహాలక్ష్మీదేవి ఆలయంలో కానీ అమ్మవారి ఆలయంలో పదహారు ప్రదక్షిణలు నియమంగా ప్రతిరోజు చేసుకోవడం అలవాటు చేసుకుంటే అధికారుల అండదండలతోటి అధికారుల మన్ననలు పొందడంతో పాటుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులపై మీరు సాధికారతను, విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.